Welcome to J News. ఎచ్చెర్ల నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గెలుపొందిన Nఈశ్వరరావు J న్యూస్ తో మాట్లాడుతూ తనను భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలకు అభినందనలు తెలుపుతూ తాను ఎచ్చెర్ల నియోజకవర్గానికి చేయబోయే అభివృద్ధి గురించి వివరించారు.
జై శ్రీరామ్. ఈరోజు జరిగిన ఎన్నికల కౌంటింగ్లో ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి
నా I news కొంచెం సైడ్ చేయండి.
ఇరవై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో మెజార్టీతో నన్ను ఎచ్చెర్ల ప్రజానీకం ఆదరించి అభిమానించి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు.
ఈ రెండులో ఒకటి దించండి.
లక్షా పన్నెండు వేల ఓట్లు పైగా నాకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు.
ఆయన నోరు తెరవండి, దించండి. ఆయన నోరు తెరవండి, దించండి.
ఈ విజయం
అదే అన్న దించు ఇచ్చి అదే.
ఎచ్చెర్ల ప్రజానీకానిది. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ముగ్గురు అధినేతలు కలిసి నన్ను ఎచ్చెర్ల అభ్యర్థిగా నాకు టికెట్ ఇచ్చి ఇక్కడ పంపించిన మా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, అలాగే తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాళ్ళు ఏ నమ్మకంతోనైతే నాకు సీట్ ఇచ్చారో నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు నన్ను నమ్మి నన్ను కూడా అంత భారీ మెజార్టీతో ఇరవై తొమ్మిది వేల ఎనభై తొమ్మిది ఓట్ల మెజార్టీతో నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకొని నన్ను ఆశీర్వదించారు ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలు. తప్పకుండా వాళ్ళు ఏదైతే నమ్మకంతో నన్ను ఎమ్మెల్యేగా చేసుకున్నారో తప్పకుండా వాళ్ళ నమ్మకానికి నేను ప్రతీకగా ఉంటాను. వచ్చే ఐదు సంవత్సరాలు వారికి ఒక కుటుంబ సభ్యుడిగా, ప్రతి ఇంటికి ఒక కుటుంబ సభ్యుడిగా, వారందరికీ ఒక ఎచ్చెర్ల నియోజకవర్గానికి ఒక సెక్యూరిటీ గార్డుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా వచ్చే ఐదేళ్ల పాలనలో ఈరోజు మీడియా మిత్రులు, పత్రికా సోదరులు ఏ విధంగా అయితే నాకు గత పదిహేను సంవత్సరాలుగా నన్ను ఆదరించి అభిమానించి నేను చేస్తున్నటువంటి సాంఘిక కార్యక్ర సాంఘిక కార్యక్రమాలు కానీ, సామాజిక కార్యక్రమాలు కానీ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానివ్వండి, అలాగే రాజకీయ కోణ రాజకీయ కార్యక్రమాలు కానివ్వండి, అన్నింటిలో కూడా నన్ను నా నాకు తోడుండి మీరందరూ చేసిన అభిమానం, చూపిన అభిమానం మరువలేనిది. ఈ గెలుపుకి కూడా ముఖ్యంగా మీడియా మిత్రులు, పత్రికా సోదరుల యొక్క పాత్ర కూడా ఇందులో ఉందని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ,
రాబోయే ఐదు సంవత్సరాలు మీ ముందు ప్రాధాన్యాలు ఏంటి, ఏం చేయబోతున్నారు?
రాబోయే ఐదు సంవత్సరాలు ఎచ్చెర్లలో నేను ప్రజలకు ఇచ్చిన మా వాగ్దానం ప్రకారం సాగునీరు, తాగునీరు, అలాగే నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇప్పించడం, ఉపాధి కల్పించడం అనేది నా ప్రధాన అంశం. ఎచ్చెర్ల నియోజకవర్గంలో సాగునీరుకి ప్రధాన కాలువలైనటువంటి ఎచ్చెర్ల మండలంలో ఉన్నటువంటి నారాయణపురం కాలువ ఒకటి, అలాగే లావేరు మండలంలో ఉన్నటువంటి జీసిగడం లావేరు జీసిగడం మండలంలో ఉన్నటువంటి తోటపల్లి తోటపల్లి మడ్డువలస కాలువ కానివ్వండి, అలాగే రణస్థలం లావేరు మండలాలకు ఉన్నటువంటి తోటపల్లి కాలువ, ఈ మూడు కాలువలు కూడా పూడికి తీతలు తీయక ప్రజలకి నీ రైతులకి నీరు అందక గత నాలుగైదు సంవత్సరాల నుంచి పంటలు పండడం లేదు. నేను వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం ఆ కాలువలు మెయింటెనెన్స్ చేపించి వచ్చే రాబోయే సంవత్సరంలో పంటకి ముందుగానే నీరు వచ్చే విధంగా నేను ప్రయత్నిస్తానని మాట ఇచ్చాను. ఆ మాట కట్టుబడి ఉంటాను. రైతులందరికీ కూడా సాగునీటికి ఇబ్బంది లేకుండా నీరు ఇప్పిస్తాను. అలాగే అక్కచెల్లెళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి మంచినీరు కుళాయి ఇప్పిస్తానని చెప్పి మాట ఇచ్చాను. తప్పకుండా వచ్చే ఆరు మాసాల్లో ప్రతి అక్కచెల్లెలకి ఎచ్చెర్ల నియోజకవర్గంలో మంచినీరు ఇస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా నిరుద్యోగులు ఎంతోమంది చదువుకుని ఉన్నారు. చాలామంది బీఎస్సీలు చేసి ఇక్కడ ఉన్నటువంటి కంపెనీల్లో ఉద్యోగాల కోసం సంవత్సరాల తరబడి వెయిట్ చేస్తున్నారు. కానీ ఎవరికి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి మా యాజమాన్యంతో మాట్లాడి తప్పకుండా ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా ఎచ్చెర్లలో ఉన్నటువంటి కంపెనీల్లో తప్పకుండా ఉద్యోగం వచ్చే విధంగా వారికి ప్రయత్నం చేస్తాను. అలాగే ఇంకా మంచి ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళకి, బయటికి వెళ్తామన్న వారికి కూడా దేశంలో ఎక్కడెక్కడ ప్రైవేట్ కంపెనీల్లో కూడా ఉద్యోగాలు ఎతికి వాళ్ళందరికీ ఉద్యోగం ఇప్పించడం, ఉద్యోగం చేయని వారికి ఏదైనా లోన్లు ఇప్పించి ఉపాధి కల్పించడం నా ప్రధాన బాధ్యతగా, ఈ మూడు కూడా నా ప్రధాన బాధ్యతగా తీసుకొని ముందుకెళ్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నన్ను ఇంతగా అభిమానిస్తున్న నా పత్రికా సోదరులకి, మీడియా మిత్రులకి మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా మీడియా మిత్రుల ద్వారా, పత్రికా సోదరుల ద్వారా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై శ్రీరామ్.